అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దుర్వినియోగం, అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవాన్ని పురస్కరించుకొని బుధవారం మెదక్ ప్రభుత్వ జూనియర్ కళాశాల బాలుర నుండి రామ్దాస్ చౌరస్తా వరకు ర్యాలీ నిర్వహణ. జిల్లా జడ్జ్ చైర్పర్సన్, జిల్లా legal services authority Shrimati Lakshmi Sharada, CH Jitender, secretary senior civil judge, జిల్లా ఎస్పీ బాలస్వామి, అడిషనల్ ఎస్పీ మహేందర్, జిల్లా విద్యాశాఖ అధికారి రాధాకృష్ణ, జిల్లా సంక్షేమ అధికారి బ్రహ్మాజీ, జిల్లా సైన్స్ అధికారి Rajireddy, bar association president Subhash Chandragoud, జిల్లా అధికారులు, వివిధ ప్రభుత్వ పాఠశాలల ఉపాధ్యాయులు, బాలబాలికలతో చేపట్టిన ర్యాలీని జెండా ఊపి ప్రారంభించిన జిల్లా కలెక్టర్. ఈ సందర్భంగా రామ్దాస్ చౌరస్తాలో మానవహారం నిర్వహించి డ్రగ్స్ దుర్వినియోగం మరియు అక్రమ రవాణాకు వ్యతిరేకంగా పోరాడతామని ప్రతిజ్ఞ చేశారు. మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సంతకాలు సేకరణ నిర్వహించడం జరిగింది. అనంతరం మెదక్ పట్టణంలో గీతా హై స్కూల్ నందు మాదక ద్రవ్యాల నిర్మూలన వ్యతిరేక దినోత్సవం సందర్భంగా సాక్ష్యం స్పష్టంగా ఉంది, నివారణ పెట్టుబడి అనే అంశంపై జరిగిన సమావేశంలో ప్రసంగించిన కలెక్టర్, జిల్లా జడ్జ్ చైర్పర్సన్, జిల్లా legal services authority Shrimati Lakshmi Sharada, CH Jitender, secretary senior civil judge, జిల్లా ఎస్పీ బాలస్వామి. అనంతరం మాదక ద్రవ్యాల నిర్మూలన వ్యతిరేక దినోత్సవ వాల్ పోస్టర్లను ఆవిష్కరించారు.
గోపాల్ గారికి, కోఆప్షన్ సభ్యులకి, పురపాలక సంఘ కౌన్సిలర్లందరికీ, కమిషనర్ గారికి, ఇంజనీర్ గారికి, పురపాలక సంఘ సిబ్బందికి, పాత్రికేయులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ సమావేశం ఎప్పుడో జరగాల్సిన సమావేశం. మరి ఎన్నికలన్నీ రావటం, అసెంబ్లీ సార్వత్రిక ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు, ఆ కోడ్ల నిమిత్తం మరి ఈ మీటింగ్ జరగటం ఆలస్యమైంది. మరి ఈ జరుగుతున్న సమావేశంలో ఎజెండా అంశాలు చాలా పెట్టుకున్నారు కాబట్టి నేను సంగారెడ్డికి వెళ్ళాల్సిన అవసరం నిమిత్తం కొద్దిపాటి ఇంటరప్షన్ పర్మిషన్తో మీతో మాట్లాడే అవకాశం తీసుకుంటున్నా. మనం గతంలో మీరు శాంక్షన్ అయిన 20 లక్షలకు సంబంధించి 20 కోట్లకు సంబంధించి టీయూఎఫ్ఐడిసి ఆ నిధులు కూడా మొన్ననే తిరిగి అన్ని టెండర్ పెట్టి చేసుకోవచ్చు అని చెప్పి కలెక్టర్ గారు మనకు ఆదేశించడం జరిగింది. దానికి టెండర్లు కూడా మీరు పిలుచుకొని ఆ వర్కులు యథావిధిగా అవి చేసుకోవాల్సిందిగా మొన్న చెప్పడం జరిగింది. దాంట్లో ఒకటి ఒక కమ్యూనిటీ హాల్కు సంబంధించి 1 కోటి రూపాయలకు సంబంధించి మనం ఎన్నికల సందర్భంగా చెప్పినాం, అది దాంట్లో రాలేదు కాబట్టి ఆ వర్క్ కూడా ఖచ్చితంగా వచ్చేటట్టుగా నేను మాట్లాడతా. అదే కాకుండా ఎస్డిఎఫ్లో ఇంకా చాలా వర్కులు జరగాల్సి ఉన్నాయి. మరి ఎస్డిఎఫ్ వర్కులు మరి ఆ రోజు అప్పుడున్న ముఖ్యమంత్రి గారు సదాశివపేటకి 25 లక్షలు 25 కోట్లు ఇస్తే దాంట్లో నుంచి దాదాపు 11 కోట్లు మాత్రమే ఖర్చు అయింది. మరి ఇంకా మిగతా డబ్బులు ఇప్పుడున్న గవర్నమెంటు దాన్ని నిలుపుదల చేయటం జరిగింది. వాటికి సంబంధించి కూడా మనం ఖచ్చితంగా ప్రయత్నం చేసి తెచ్చుకోవటానికి నా వంతుగా నేను కృషి చేస్తా. అదే రకంగా మనకి వెజిటబుల్ ఇంటిగ్రేటెడ్ మార్కెట్ కూడా అది అర్ధాంతరంగా ఆపి మరి నిధులు కూడా దాన్ని నిలుపుదల చేసిండ్రు. అది కూడా దానికి లెటర్ పెట్టాల్సిన అవసరం ఉంది. మరి ఇటువంటి ఏ ఉన్న సదాశివపేట అభివృద్ధికి సంబంధించి మౌలిక సదుపాయాలు మెరుగైన చేసుకోవడానికి నా వంతుగా నేను ఎప్పుడు కౌన్సిల్కి పూర్తి సహకారం అందిస్తాను తెలియజేసుకుంటూ, మరి ఈ వర్షాకాలం సంబంధించి వర్షాకాలం వచ్చే వ్యాధులు మరి చాలా ఇబ్బందికరంగా ఉంటాయి కాబట్టి వాటికి సంబంధించి తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ కూడా మరి అధికారులందరూ తీసుకోవాలి. ఈ నీళ్లు స్టాగ్నేషన్ ఉంటే దోమలు గుడ్లు పెట్టి దాని నుంచి చాలా రకాల వ్యాధులు వస్తాయి. మరి అవి కూడా రాకుండా నివారించుకోవాల్సిన అవసరం ఉంది. మరి అదే కాకుండా మనకు డంప్ యార్డు ఇప్పుడు ఎనికేపల్లి దగ్గర ఏదైతే ఉందో మరి వర్షం నీళ్లు చెరువు నీళ్లు వస్తే దాంట్లో చెత్త వేయడానికి కూడా రాని పరిస్థితి ఉంటుంది. మరి ఇంకో కొత్త ప్లేసు ఇంకో 5-10 ఎకరాలు మరి సిద్ధాపూర్ దగ్గర ప్రపోజ్ చేయమని గతంలో కూడా చెప్పినాం. మరి అది కూడా మనం ప్రయత్నం చేసుకోవాల్సి ఉంది. మీరందరూ కూడా బాగా పనిచేస్తున్నారు. బాగా పనిచేస్తున్న తిరుగు నా వంతుగా నేను ధన్యవాదాలు చెప్తా ఉన్నా. తిరిగి మీరందరూ మళ్ళా గెలవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి మీరందరికీ సదాశివపేట అభివృద్ధికి సంబంధించి నా వంతుగా పూర్తిగా సహకరిస్తాను మరోసారి తెలియజేసుకుంటూ సెలవు.